తన రక్తం ఏ రంగులో ఉంది అని కాంగ్రెస్ వాళ్లు ప్రశ్నిస్తున్నారంటూ మండిపడ్డారు మహబూబ్ నగర్ బీజేపీ ఎంపీ అభ్యర్థి DK Aruna. తనది కల్తీ రక్తం అంటున్నారని, అంటే అర్థమేంటో సీఎం రేవంత్ చెబుతారా అని ప్రశ్నించారామె. మీ అభ్యర్థికి మీరే ఇదే నేర్పించారా రేవంత్ రెడ్డి గారు? సోనియా గాంధీ మీకు ఇదే నేర్పించారా అంటూ ప్రశ్నించారు DK Aruna.
నా రక్తం ఏ రంగు ఉందో ప్రశ్నిస్తారు వీళ్ళు. అరుణమ్మ రక్తం గురించి మాట్లాడతారు, అరుణమ్మ రక్తం కల్తీ రక్తం అని మాట్లాడతారు. అంటే కల్తీ రక్తం అంటే అర్థమేం చెప్తారా కొంచెం రేవంత్ రెడ్డి గారు? మీ పార్టీ అభ్యర్థికి మీరు ఇదే నేర్పించిండ్రా? మీ సోనియా గాంధీ మీకు ఇదే నేర్పించిందా? మహిళల గురించి ఈ విధంగానే మాట్లాడమని చెప్పిందా? కల్తీ రక్తం అనడానికి మీ ఉద్దేశం ఏంది? ఎవరిది కల్తీ రక్తము? ఎవరి గురించి మీరు మాట్లాడుతున్నారు? ఈరోజు ఎందుకు మీకు డీకే అరుణమ్మని చూస్తే అంత కడుపుమంట?
కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీలకు గ్యారంటీ లేదన్నారు DK Aruna. రాహుల్ గెలిస్తే అమలు చేస్తామంటున్నారు. ఆయన గెలిచేది లేదు, అమలు చేసేది లేదు అంటూ సెటైర్లు వేశారు ఆమె. అసెంబ్లీ ఎన్నికల్లో లక్కీ డీప్లా కాంగ్రెస్ గెలిచిందని, లాటరీ తగిలినట్లుగా రేవంత్ కు సీఎం పదవి వచ్చిందని ఆరోపించారు ఆమె.
కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన మాటకు గ్యారంటీ లేదు. 6 గ్యారంటీల విషయం చూస్తున్నాం ఇవాళ. ఈరోజు దానికి గ్యారంటీనే లేదు. రాహుల్ గాంధీ గెలిస్తే 6 గ్యారంటీలు ఇస్తామంటున్నారు. రాహుల్ గాంధీ గెలిచేది లేదు, 6 గ్యారంటీలు ఇచ్చేది లేదు. వాళ్ళకి గ్యారంటీలే లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేది లేదు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు. గ్యారంటీ లేనటువంటి గ్యారంటీలు వాళ్ళు ఇస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భాన్ని నేను కోరుతా ఉన్నా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలిచిందంటే ఒక లక్కీ డిప్ లాగా గెలిచి, వాళ్ళు లక్కీ డిప్లో లాటరీ తగిలినట్టు రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవి తగిలింది. దాన్ని చూసి 5 నెలలకే విర్రవీగుతున్నారు వీళ్ళు. 5 నెలలకే విర్రవీగుతున్నారు. అహంకారం పూర్తి తలకాయకి ఎక్కిపోయింది. ఇది మంచి పద్ధతి కాదు. అధికారాన్ని చూసి అహంకారంతో విర్రవీగితే కేసీఆర్ని ఏం చేసిండ్రో ఈ రాష్ట్ర ప్రజలు ఈరోజు అందరూ కూడా చూసిండ్రు. రేపు మీకు కూడా మళ్ళా అదే పరిస్థితి దాపురిస్తుంది. ఈరోజు ఏదో లక్కీగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే లక్కీగా ఆయన వేరే పార్టీకి వెళ్ళి వచ్చినా లక్కు ఉంది కాబట్టి ముఖ్యమంత్రి అయిండు. లక్కీ డిప్పు తగిలింది. దాన్ని చూసి మురిసిపోతే ఎట్లా రేవంత్ రెడ్డి గారు? మాట్లాడితే బంగ్లా రాజకీయాలు, లేకుంటే ఇష్టం వచ్చినట్టే బూతు మాటలు. ఒక బూతు మాటలు మాట్లాడే ముఖ్యమంత్రి రాష్ట్రానికి ఉన్నాడంటేనే సిగ్గు అవుతుంది. ఆడపిల్లలంతా తల వంచుకునేటటువంటి పరిస్థితిని కల్పిస్తున్నాడు ఆయన.